Hello friends, welcome to Lucky Reddy stories. Please story వినే ముందు లైక్, షేరు అలానే హైప్ ఆప్షన్ ఇచ్చి పాయింట్స్ ఇవ్వటం మాత్రం మర్చిపోవద్దండి. స్టోరీ విన్న తర్వాత ఖచ్చితంగా మీకు నచ్చుతుంది. అప్పుడు మీరు సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దండి. విక్రమార్కుడు స్టోరీని మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. ఆఫీస్ నుంచి ఇంటికి వెళ్ళటానికి అని వెళుతున్న కౌటిల్య క్యాంటీన్లోనే కూర్చొని ఉన్న సిరిని చూసి, ఈ సిరి ఏంటి ఇక్కడే ఉంది, ఇంటికి వెళ్ళలేదా? సిరి ఉంది అంటే హిరణ్య కూడా ఉందా అని అనుకుంటూ క్యాంటీన్ లోపలికి వచ్చాడు. కానీ అక్కడ తనకి సిరి ఒక్కటే కనిపించడంతో తనలో అనుమానం పెరిగి సిరి అని పిలిచాడు. డీప్ థింకింగ్లో ఉన్న సిరి కౌటిల్య పిలుపుతో ఆ ఆలోచనల నుంచి బయటికి వచ్చి, హా సార్ చెప్పండి అని అన్నది. ఏంటి ఒక్కదానివే క్యాంటీన్లో కూర్చుని ఉన్నావు, ఇంటికి వెళ్ళలేదా అని నార్మల్గా అడిగాడు కౌటిల్య. అప్పుడు సిరి బెంచ్ మీద నుంచి పైకి లేచి, వెళ్ళాలి అని ఉంది సార్, కానీ మీరు నన్ను ఇంటి దగ్గర డ్రాప్ చేస్తారు ఏమో అని ఆశగా ఇక్కడ మీకోసమే వెయిట్ చేస్తున్నాను. ఇప్పుడు మీరు నా దగ్గరకు వచ్చారు కదా, ఇక మీతో పాటు నేను కూడా వస్తాను పదండి అని కౌటిల్య దగ్గరకు వచ్చి అతడి చేతిని పట్టుకొని అన్నది సిరి. హబ్బా, అనవసరంగా నేనే దీనిని గెలికినట్లుగా ఉన్నాను. అది క్యాంటీన్లో కూర్చుంటే నాకెందుకు, ఆఫీస్ మధ్యలో చైర్ వేసుకుని కూర్చుంటే నాకెందుకు, ఇక ఆఫీస్ అవర్స్ టైమింగ్స్ అయిపోయాయి కదా అని మనసులో అనుకొని తనని తానే కాసేపు తిట్టుకొని, నిన్ను నేను డ్రాప్ చేయడం ఎందుకు, నీ స్కూటీ ఉంది కదా వెళ్ళిపో, నాకు పని ఉంది, నిన్ను డ్రాప్ చేయటం కుదరదు అని అన్నాడు కౌటిల్య. ఏం పని ఉంది సార్? నన్ను ఇంకొకసారి ఇంకొక రకంగా బెదిరించి కిడ్నాప్ చేయాలి అని మరొక ముఠాతో ఏమైనా మాట్లాడారా అని నడుం మీద రెండు చేతులు పట్టుకొని కన్నెగరేస్తూ అడిగింది సిరి. హబ్బా, ఈ సిరినేమో నేను చెప్తే అస్సలు నమ్మదు. ఆ విక్రమార్క నన్నేమో అడ్డంగా ఇరికించేశాడు, నేనేమో ఈ సిరి దగ్గర అడ్డంగా బుక్ అయిపోయాను. ఇప్పుడు ఇది నన్ను ఆడుకుంటుంది, నా బుర్ర బేజా ఫ్రై చేసేస్తుంది, వీళ్ళిద్దరి మధ్యలో నా జీవితం సంకనాకిపోయేటట్లుగా ఉంది అని దీనంగా మనసులో అనుకొని, ప్లీజ్ సిరి నేను చెప్పేది విను అని అన్నాడు. వింటాను సార్ వింటాను, నేను మీరు చెప్పిన మాట వినకపోతే ఎలా చెప్పండి, ఎంతైనా మీరు నాకు కాబోయే భర్త కదా అని సిగ్గుపడుతూ తలదించుకొని చెప్పి, వెంటనే తల ఎత్తి, అలా నేను వినాలి అంటే మీరు నన్ను పెళ్ళి చేసుకోవాలి అనుకుంటా. ఎప్పుడు చేసుకుంటారు? ముహూర్తాలు పెట్టించమని నేనైతే అడిగేశాను, కానీ మీరే అత్తయ్యతో వద్దు అన్నట్లుగా ఉన్నారు. అందుకే అత్తయ్య వాళ్ళు మా ఇంటికి రాలేదు. నిజం చెప్పండి, ఏం జరిగింది అని అడిగింది సిరి. ఒసేయ్ ఒసేయ్, అసలు నువ్వు ఏం మాట్లాడుతున్నావే? నాకు ఏమీ అర్థం కావటం లేదు. నిజంగా నాకేమీ తెలియదే. అమ్మ వాళ్ళు కూడా ముహూర్తాలు పెట్టించటానికి మీ ఇంటికి ఎందుకు రాలేదో కూడా నాకు తెలియదు. నేను వాళ్ళని వెళ్ళొద్దు అని చెప్పలేదు. నన్ను తినొద్దే బాబు, నా వల్ల కాదు నిన్ను తట్టుకోవటం అని దీనంగా వేడుకున్నాడు కౌటిల్య. ఏంటి సార్, ఏం మాట్లాడుతున్నారు మీరు? నేను మిమ్మల్ని తింటున్నానా? ఎక్కడ తింటున్నాను సార్? చూడండి మనిద్దరి మధ్య ఎంత దూరం ఉందో. నిజం చెప్పాలి అంటే మిమ్మల్ని చూస్తుంటే ఇప్పటికిప్పుడే కొరుక్కు తినేయాలి అనిపిస్తుంది. అంటే మీరు అంత అందంగా హాట్గా ఉన్నారనుకోండి, కానీ అవన్నీ డైరెక్ట్గా ముఖం మీద ఎలా చెప్పేస్తాం? పెళ్ళైన తర్వాత ఫస్ట్ నైట్ రోజు అయితే ఎన్ని అయినా చెప్పొచ్చు, కానీ ఇప్పుడు పెళ్ళికి ముందు చెప్తే బాగోదు కదా అని సాగదీస్తూ అల్లరిగా అంతకు మించి సిగ్గుపడుతూ అన్నది సిరి. వసే వసే, నీకు దండం పెడతానే, నువ్వు నన్ను వదిలే. అనవసరంగా నీ దగ్గరకు వచ్చి నిన్ను పిలిచాను అనిపిస్తుంది. నిన్ను చూసి కూడా వదిలేసి నా పాటికి నేను వెళ్ళిపోయి ఉంటే నాకు ఈ గోల ఉండేది కాదేమో అని అనుకుని రెండడుగులు ముందుకు వేశాడు కౌటిల్య. అయ్యో సార్, నన్ను ఇక్కడే వదిలిపెట్టి వెళ్ళిపోతున్నారా అంటూ సిరి కౌటిల్య దగ్గరగా వచ్చి అతడి చేతిని పట్టుకొని, ప్లీజ్ సార్, నన్ను మా ఇంటి దగ్గర డ్రాప్ చేయొచ్చు కదా అని అడిగింది. నీ స్కూటీ ఏమయ్యింది? నీ స్కూటీలోనే వెళ్ళొచ్చు కదా అని కోపంగా అడిగాడు. స్కూటీకి ఏమీ కాలేదు, దానికి కూడా లవ్ పెరిగిందంట, పార్ట్నర్ కావాలి అని గోల చేస్తుంది. కానీ మీరేమో కారు తీసుకొని వస్తున్నారు. స్కూటీ కార్ బాగానే ఉంటుంది, కానీ ఇదిగో ఇలానే దెబ్బలు గొడవలు పడతారు కదా, అందుకే ఈ ఆఫీస్లో ఎన్నో స్కూటీస్ ఉన్నాయి, నీకు కావాలే స్కూటీని ఏదో చెప్పు, లేదంటే వెతుక్కో అని నేనే పార్కింగ్లో వదిలేశాను. పాపం లవ్ ఫీవర్ అంట సార్ అని కన్ను కొట్టి అన్నది సిరి. హబ్బా, నీ మాటలు వినే కంటే నిన్ను తీసుకొని వెళ్ళి మీ ఇంట్లో పడేయటం బెస్ట్, పద డ్రాప్ చేస్తాను అని పార్కింగ్లోనికి వచ్చి కారులో కూర్చున్నాడు కౌటిల్య.
అబ్బబ్బా, నా మొగుడు ఎంత మంచోడో అని తను కూడా కారులో కూర్చొని అతడి బుగ్గ పట్టుకొని లాగి అన్నది. అప్పటికే కౌటిల్యకి చాలా అసహనంగా ఉంది. కారు స్టార్ట్ కూడా చేసేశాడు. అలా కొంత దూరం వచ్చిన తర్వాత, సిరి, నేను నిన్ను కిడ్నాప్ చేశాను, నీతో నాకు పెళ్ళి వద్దు అనుకుంటున్నాను. ఇన్ని జరిగిన తర్వాత కూడా ఇంకా నువ్వు నన్నే పెళ్లి చేసుకోవాలి అని ఎందుకు అనుకుంటున్నావు? ఇలా జరిగిన తర్వాత ఏ ఆడపిల్ల కూడా పెళ్ళి వద్దు అని వెళ్ళిపోతుంది, కానీ నువ్వెందుకు ఇలా అనుకుంటున్నావు? పెళ్ళైన తర్వాత నేను నిన్ను భార్యగా చూడను అని నీకు తెలుసు. ఇంకా నిన్ను వద్దు అని అంటూ ఉన్న నన్నే ఎందుకు నువ్వు పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నావు? ఒక్క కారణం, ఒక్క కారణం చెప్పు అని అన్నాడు కౌటిల్య. ఒక్క కారణం ఏంటి సార్, ముచ్చటగా మూడు ముచ్చటగా మూడు కారణాలు చెప్తాను. ఒకటి, మీకు బాగా ఆస్తి పలుకుబడి ఉంది. నాకు ఏది కావాలి అనుకున్నా కూడా ఇట్టే క్షణాల్లో వచ్చేస్తుంది. రెండవది, మీరు కంపెనీకి సీఈఓ, మీకు ఇచ్చే రెస్పెక్ట్ ఈ ఆఫీస్లో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా పెళ్ళైన తర్వాత నాకు ఇస్తారు, నా హోదా కూడా పెరుగుతుంది. ఇక ముచ్చటగా మూడవది, మీరు చాలా హ్యాండ్సమ్గా ఉన్నారు. మీలాంటి అందగాడిని నేను ఎన్ని సంవత్సరాలు వెయిట్ చేసినా పెళ్లి చేసుకోలేకపోవచ్చు. అత్తయ్య నాకు ఇలాంటి మంచి ఛాన్స్ ఇచ్చినప్పుడు నేనెందుకు వదులుకుంటాను? నా దగ్గరకు ఎదురుగుండా వచ్చినప్పుడు అస్సలు వదులుకోను. పిచ్చిదాన్ని కాదు కదా వదులుకోవటానికి. అందుకే ఓకే చెప్పేశాను అని అన్నది సిరి. సిరి నుంచి అలాంటి ఆన్సర్ వస్తుంది అని కౌటిల్య అస్సలు ఊహించలేదు. కారు సడన్ బ్రేక్ వేసి మరీ ఆమె వైపు ఆశ్చర్యంగా చూశాడు. ఏంటి సార్, కారు ఆపేసి మరీ నా వైపు అలా చూస్తున్నారు? నేను చెప్పేది నిజమా కాదా అనా? నేనైతే అబద్ధం చెప్పడం లేదు సార్. మీ మనసులో కూడా ఇదే ఉంటుంది కదా, మిమ్మల్ని డిసప్పాయింట్ చేయటం ఎందుకు అని ఇవే ఆన్సర్స్ చెప్పాను. నా మనసులో ఉన్నవే, నిజానికి ఇవే కరెక్ట్ అనుకోండి అని కన్ను కొట్టి అన్నది సిరి. ఇక కౌటిల్య కూడా ఏమీ మాట్లాడలేకపోయాడు. కార్ స్టార్ట్ చేశాడు. ఇక సిరి కూడా కౌటిల్యతో ఏమీ మాట్లాడలేదు. విండో నుంచి బయటికి చూస్తూ కూర్చుంది. కానీ తన మనసు ఎక్కడ ఉందో తనకే తెలియదు. బాడీ మాత్రమే అక్కడ ఉంది. కౌటిల్య సిరి వాళ్ళ ఇంటి దగ్గరకు వచ్చిన తర్వాత కారు ఆపి, సిరి మీ ఇల్లు వచ్చింది, కారు దిగు అని అన్నాడు. అవునా సార్ అని అప్పుడు తను నార్మల్గా కూర్చొని చుట్టూ గమనించి, అయ్యో నేను ఇప్పటి వరకు పట్టించుకోనే లేదు అని సిరి కౌటిల్యకు బాయ్ చెప్పి, సార్ ఒక్క ముద్దు పెట్టుకోవచ్చా? ఇంతకు ముందు నేను ముద్దు పెడితే పది రోజులు దూరంగా ఉన్నారు కదా నాతో మాట్లాడకుండా నా నుంచి తప్పించుకొని, అందుకే ఇప్పల్ని ఇప్పుడు మిమ్మల్ని అడిగి ముద్దు పెట్టుకోవాలి అనుకుంటున్నాను, నాకు ఛాన్స్ ఇవ్వచ్చు కదా, మిమ్మల్ని చూస్తుంటే నాకు చాలా ముద్దొస్తున్నారు, ఏం చెయ్యమంటారు అని అడిగింది సిరి. అవన్నీ ఇప్పుడు కాదు, ఫస్ట్ నువ్వు కార్ దిగి ఇంటికి వెళ్ళిపో అని సీరియస్గా అన్నాడు కౌటిల్య.
అబ్బో, నా మొగుడు చాలా సీరియస్గా ఉన్నాడే, అయినా నా మొగుడు వద్దు అంటే నేను ముద్దు పెట్టుకోకుండా ఆగిపోతానా ఏంటి అని అతడి బుగ్గ చేత్తోనే లాగి ముద్దు పెట్టుకొని కారు దిగి వెళ్ళిపోయింది. ఆమె వెళ్ళిపోయిన తర్వాత కౌటిల్య బుగ్గ మీద చేతిని పెట్టుకొని ఇంటి లోపలికి వెళుతున్న సిరి వైపే చూస్తూ ఉన్నాడు. సిరి ఇంటి లోపలికి వచ్చిన తర్వాత అప్పుడు కౌటిల్య కార్ స్టార్ట్ చేసుకుని తన ఇంటికి వెళ్ళిపోయాడు. ఫేస్ అంతా డల్లుగా కొంచెం ఏదో పోగొట్టుకున్న వాడిలాగా కనిపిస్తున్న కౌటిల్యని చూసిన వనిత, ఏంట్రా అలా ఉన్నావు, ఏమైంది అని ఫేస్ రోజులా కాకుండా కాస్త డిఫరెంట్గా అనిపించటంతో అనుమానం వచ్చి అడిగింది వనిత. అది ఏం లేదమ్మా, కాస్త హెడేక్గా ఉంది, కాఫీ తీసుకొని వస్తావా ప్లీజ్ అని రిక్వెస్ట్ చేసి అడిగి మరీ తన రూమ్లోనికి వెళ్ళిపోయాడు, అక్కడ ఒక్క సెకండ్ కూడా ఉండకుండా. ఏమైందండి, వీడు ఇలా ఉన్నాడు, అది కూడా ఎప్పుడూ లేనిది అదో రకంగా మాట్లాడుతున్నాడు, ప్లీజ్ అంటూ రిక్వెస్ట్ చేస్తున్నాడు, ఏం జరిగిందంటారు అని సోఫాలోనే కూర్చొని ఉన్న వైభవ్ని అడిగింది వనిత. నేను కూడా నీతో పాటు ఇంటిలోనే ఉన్నాను కదే, నాకు ఎలా తెలుస్తుంది, ఆఫీస్ నుంచి వస్తున్నాడు కదా, వర్క్ స్ట్రెస్ అయ్యి ఉంటుంది, వదిలే, కాసేపు వదిలేస్తే వాడే నార్మల్ అవుతాడు అని అన్నాడు వైభవ్. సరే సరే చూద్దాం అని తను కిచెన్లోనికి వెళ్ళి కౌటిల్య కోసం కాఫీ ప్రిపేర్ చేసి తీసుకొని వచ్చి కౌటిల్యకు ఇచ్చి, ఏంట్రా వర్క్ ప్రెషరా అలా ఉన్నావు అని అతడి ఫేస్ని తన చేతిలోనికి తీసుకుని అడిగింది వనిత. కౌటిల్య కాఫీ తాగుతూ, కొంచెం అలాంటిదేలమ్మా, నన్ను డిస్టర్బ్ చేయొద్దు ప్లీజ్, నిద్రపోతాను అని చెప్పి కాఫీ తాగి తన తల్లి చేతుల్లో పెట్టేసి బెడ్ మీద వాలిపోయాడు. వనిత కూడా కౌటిల్యని డిస్టర్బ్ చేయకుండా కిందకి వచ్చేసి సిరికి ఫోన్ చేసి, ఏంటే నా కొడుకు అదో రకంగా ఉన్నా, ఆఫీస్లో వాడిని ఏం చేశావేంటి అని సీరియస్గా అడిగింది. అమ్మో అత్తమ్మ, నీ కొడుక్కి ఏం జరిగినా కూడా అది నా పనేనా, నా బాధ్యతేనా, అసలు ఎందుకు అలా ఉన్నాడు అని ఫస్ట్ నువ్వు నీ కొడుకుని అడిగావా, లేకపోతే నన్నే దబాయిస్తున్నావా? నా మీద నువ్వు దాడి చేస్తున్నట్లుగా ఉంది, కానీ అడుగుతున్నట్లుగా ఎక్కడా అనిపించటం లేదు అని నవ్వుతూ అన్నది సిరి. ఒసేయ్, ఇది జోక్గా మాట్లాడుకునే మ్యాటర్ కాదు, నేను సీరియస్గా అడుగుతున్నాను. ఎప్పుడూ లేనిది వాడు చాలా డల్గా డిఫరెంట్గా కనిపిస్తున్నాడు, ఏమయ్యింది? ఆఫీస్లో మీ ఇద్దరి మధ్య ఎటువంటి గొడవ జరగలేదు కదా అని అడిగింది వనిత.
డల్గా కనిపిస్తున్నారా అని రెండు నిమిషాలు ఆలోచించిన సిరి, ఏమో అత్తయ్య నాకైతే తెలియదు, ఆఫీస్లో నాతో ఎప్పట్లా నార్మల్గానే మాట్లాడారు, మా ఇద్దరి మధ్య పెద్ద గొడవేమీ జరగలేదు, నువ్వంటే నాకు ఇష్టం లేదు అని ఎప్పట్లానే బిహేవ్ చేశారు, అలానే నన్ను ఎందుకు పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నావు అని నన్ను అడిగితే నేనేమో మిమ్మల్ని ప్రేమిస్తున్నాను, ప్రేమ గీమ అని సోది కబుర్లేమీ చెప్పకుండా మీ ఆస్తి కోసమే పెళ్లి చేసుకుంటున్నాను అంటూ ఒక జలక్ ఇచ్చాను. పాపం అదే నిజం అనుకొని ఫీల్ అయిపోతున్నారేమో, అందుకే అలా ఉన్నారేమోలే, కాసేపు ఒంటరిగా వదిలేయండి, నార్మల్ అయిపోతారు అని అన్నది సిరి. ఇదిగో సిరి, నేను నీకు ముందే చెప్తున్నాను, వాడు బాధపడనంత వరకే నువ్వు ఎన్ని వేషాలు వేసినా నాకు ఓకే, కానీ వాడు నీ విషయంలో బాధపడుతున్నాడు అని నాకు తెలిస్తే మాత్రం మీ పెళ్ళిని నేను క్యాన్సిల్ చేయటానికి కూడా వెనకాడను, ఖచ్చితంగా క్యాన్సిల్ చేసేస్తాను అని చెప్పేసి వనిత ఫోన్ కట్ చేసింది. అమ్మో, ఈ అత్త ఏంటి ఇలా రివర్స్లో మాట్లాడుతుంది అని ఫోన్ వైపే చూస్తూ అనుకుంది సిరి. అయినా ఈ కౌటిల్య గారు ఏమైనా నోట్లో వేలు పెడితే కొరకలేని అమాయకుడా ఏంటి? కాదు కదా, అన్నీ తెలిసిన వ్యక్తే. చిన్న పిల్లాడిలా ఆఫీస్లో జరిగినవి, నాతో జరిగినవి అన్నీ కూడా ఇంట్లోకి వెళ్ళి వాళ్ళమ్మకు చాడీలు చెప్తున్నాడా? అయినా అలా చెప్పినా వినే రకం కాదే మా అత్త. ఏదో డ్రామా జరిగింది ఇంట్లో, అందుకే అత్త ఇలా రియాక్ట్ అయ్యింది అని అనుకుంటూ రేపు ఉదయం చూద్దాం నాకు కాబోయే మొగుడి పని అని అనుకుని ఫోన్ని పక్కన పడేసి తన తల్లి దగ్గరకు వెళ్ళిపోయింది సిరి. ఆఫీస్ నుంచి బయటికి లేటుగా వచ్చిన హిరణ్యని చూసిన విక్రమార్క ఏంటి ఇంత లేట్ అని అడగాలి అనుకుని కూడా ఏమీ అడగకుండా వాళ్ళు వచ్చిన వెంటనే కార్ డోర్ ఓపెన్ చేసి వాళ్ళు కూర్చున్న తర్వాత కార్ స్టార్ట్ చేశాడు. నాన్న అని సూర్య విక్రమార్కని పిలవటంతో ఏంట్రా అని సూర్య చేతిని తన చేతిలోనికి తీసుకుని లాలనగా అడిగాడు విక్రమార్క. సిరి గురించి సూర్య విక్రమార్కకి చెప్తాడు ఏమో అని మనసులోనే అనుకుని భయపడిన హిరణ్య సూర్య నోటికి చేతిని అడ్డం పెట్టి ఏమీ లేదులే విక్రమార్క, నార్మల్గానే పిలిచాడు అని అన్నది. ఆమె అంత వియర్డ్గా బిహేవ్ చేయటంతో అతడికి అనుమానం వచ్చి విక్రమ్ హిరణ్య వైపు చూసి నువ్వు చెప్పరా ఏంటి విషయం అని అడిగాడు. నేను స్కూల్కి వెళ్తా నాన్న అని తన నోటి మీద పెట్టిన హిరణ్య చేతిని తీసి తన తండ్రికి చెప్పాడు సూర్య.
ఓకేరా వెళ్ళొచ్చు, స్కూల్కి నేను పంపిస్తాను. ఒక వన్ వీక్ స్కూల్లో నిన్ను జాయిన్ చేయాలి అంటే నీకు ఏ స్కూల్ బాగుంటుంది అనేది చెక్ చేయాలి కదా, అందుకే వన్ వీక్ టైం పడుతుంది. కాబట్టి నువ్వేమీ టెన్షన్ పడద్దు, వన్ వీక్ తర్వాత నేను స్కూల్లో జాయిన్ చేస్తాను అని అన్నాడు విక్రమార్క. జరిగింది మొత్తం చెప్పకుండా నేను స్కూల్కి వెళ్తా అని మాత్రమే సూర్య అడగటంతో హిరణ్య రిలాక్స్డ్గా ఫీల్ అయ్యింది. ఆమె అలా రిలాక్స్డ్గా ఫీల్ అవ్వటం గమనించిన విక్రమార్క ఏదో జరిగింది, డౌట్ లేదు, కానీ హిరణ్య నా దగ్గర దాస్తుంది, చెప్పకూడదు అనుకుంటుందా, నేనే తెలుసుకుంటాను అని మనసులో అనుకున్నాడు. కానీ నోరు తెరిచి ఆఫీస్లో ఏం జరిగింది అని మాత్రం హిరణ్యని విక్రమార్క అడగలేదు. హిరణ్య ఇంటికి వచ్చిన తర్వాత సూర్యకి స్నానం చేయించి స్నాక్స్ పెట్టిన తర్వాత విక్రమార్క బాల్కనీలో కూర్చొని వర్క్ చేసుకుంటూ ఉండటంతో సూర్యని తీసుకుని కిందకు వెళ్ళిపోయింది. అక్కడ యశ్వంత్ వర్క్ చేస్తూ ఉండటం చూసి యశ్వంత్ పక్కనే వచ్చి కూర్చొని, ఏంటి యశ్వంత్ నాతో మాట్లాడవా? వచ్చిన దగ్గర నుంచి నేను గమనిస్తూనే ఉన్నాను, నన్ను చూస్తున్నా కానీ దగ్గరకు రావటం లేదు, సైలెంట్గా పక్కకు వెళ్ళిపోతున్నావు. నా దగ్గరకు వస్తే నాతో మాట్లాడితే నేనేమైనా నిన్ను కొడతానా తిడతానా, ఎందుకని నువ్వు నా దగ్గరికి రావటం లేదు అని అడిగింది హిరణ్య. యశ్వంత్ పక్కనే ఉన్న ఆనంది మాత్రం నవ్వుతూ వాళ్ళ ముగ్గురి వైపు చూస్తూ ఉంది. యశ్వంత్ కోపంగా హిరణ్య వైపు చూస్తూ, హిరణ్య నువ్వు బ్యాడ్ గర్ల్, నాకు నచ్చలేదు, నాకు చెప్పకుండానే నువ్వు ఈ ఇంటిలో నుంచి బయటకు వెళ్ళిపోయావు, నన్ను బ వదిలిపెట్టి ఎక్కడికి వెళ్ళను అని చెప్పావు కదా, మరి ఎందుకు నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోయావు అని అడిగాడు యశ్వంత్. యశ్వంత్ ఏంటా మాటలు అని పక్కన ఉన్న ఆనంది అంటుంటే, అమ్మా నీకు తెలియదు, హిరణ్య నాతోనే ఉంటాను అని నాకు ప్రామిస్ చేసి మరీ చెప్పింది, కానీ నాతో ఉండకుండా వెళ్ళిపోయింది, అందుకే నేను తనతో మాట్లాడను, తను నాకు నచ్చలేదు అని ఫేస్ పక్కకు తిప్పుకున్నాడు యశ్వంత్. హిరణ్య నవ్వుతూ యశ్వంత్ ఫేస్ని తన వైపు తిప్పుకొని, సారీ యశ్వంత్, అప్పుడు వెళ్ళాల్సిన సిచ్యువేషన్ అందుకే వెళ్ళాను, కానీ నీకోసం నేను తమ్ముడిని తీసుకుని రావటానికే వెళ్ళాను, ఇదిగో నీ తమ్ముడు, నువ్వు గుర్తుపట్టలేదా అని అడిగింది హిరణ్య. యశ్వంత్ సూర్యని చూసి, భార్గవ్ నాకు గుర్తున్నాడు, కానీ భార్గవ్ చనిపోయాడు కదా, ఎలా వచ్చాడు అని అమాయకంగా అడిగాడు. అక్కడ జరిగేవి ఏమీ కూడా చిన్నపిల్లాడు, అతడికి అర్థం కాక తెలియక ఆనంది కోపంగా యశ్వంత్ అని పిలిచింది. అక్క నువ్వాగు, నేను చెప్తాను అని చెప్పి, యశ్వంత్ తను భార్గవ్ కాదమ్మా, సూర్య నా కొడుకు, అంటే నీకు వరుసకు తమ్ముడే అవుతాళ్లే. మరి నువ్వు నీ తమ్ముడితో ఆడుకోవా? నీకోసం నేను తమ్ముడిని తీసుకొని వస్తే నువ్వు నీ తమ్ముడిని దూరం పెడతావా? ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి సూర్యకి ఫ్రెండ్స్ ఎవ్వరూ లేరు కదా, మరి నువ్వు సూర్యకి ఫ్రెండ్ అవుతావా? తనతో ఎవరూ మాట్లాడటం లేదు అని డల్లుగా ఉంటున్నాడు. నిన్ను చూపించి అన్నయ్య అని వెళ్ళమంటే అన్నయ్య నాతో మాట్లాడటం లేదు, అంతకు మించి నీతో మాట్లాడటం లేదు, నీ ఫేస్ చూసి పక్కకు తిప్పుకొని వెళ్ళిపోతున్నాడు, మరి నాతో ఎలా మాట్లాడతాడు అని నన్ను అడుగుతున్నాడు. ఇప్పుడు చెప్పు, నేను సూర్యకి ఏం సమాధానం చెప్పాలి? నువ్వు సూర్యతో మాట్లాడతావా లేదా అని అమాయకంగా అడిగింది యశ్వంత్ని హిరణ్య. ఇదండి ఇవాల్టి స్టోరీ.